ఇప్పటి వరకు నా ఫామ్లో అన్ని రకాలు దీనికి ఎన్నో రకాలుగా పెట్టిన పెట్టుబడులు అంటే దీన్ని ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి దీనికి ఫెన్సింగ్ కావచ్చు, మొక్కలకు కావచ్చు, దాంట్లో చేసిన లేబర్ కావచ్చు, దానికి వాడిన మిషనరీస్ కావచ్చు, ప్రతిదీ మొ ఈ ఫామ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను దాదాపు కోటి చిల్లర పెట్టానండి. కోటి పది లక్షల వరకు ఖర్చు వచ్చింది నాకు ఈ మూడున్నర సంవత్సరాల్లో. అదేంటంటే నేను వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తున్నాను కాబట్టి నేను ఇంతకుముందు చేసిన వ్యాపారాలలో కూడా ఆ వ్యాపారం మొదలుపెట్టినప్పటి నుంచి ఎంత పెట్టుబడి అయింది, దాని నుంచి నేను ఎంత రిటర్న్ తీసుకున్నాను అనేది ప్రతిదీ క్యాల్కులేటెడ్గా ఉంటాను. దానివల్లనే ఈ వ్యవసాయాన్ని కూడా వ్యాపారంగా చేస్తాను వచ్చాను కాబట్టి దీనికి కూడా ఎంత పెట్టుబడి పెట్టినాను అనేది ప్రతిదీ క్యాల్కులేటెడ్గానే పోతాను నేను. అలా నేను ఇప్పటి వరకు దాదాపు కోటి ఎనిమిది లక్షలు అంటే కోటి పది లక్షలు చెప్తున్నాను, కోటి ఎనిమిది లక్షల పెట్టుబడి పెట్టాను. దీని నుంచి ఏంటంటే నేను ఫ్రూట్స్ అమ్మి కానీ మొక్కల ద్రూ రూపంలో కానీ ఇలా ఆల్రెడీ ఒక దాదాపు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా నేను రిటర్న్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను ఇది కాన్సెప్ట్ అనేది three and half three years నుంచి ఫైవ్ ఇయర్స్లో నా రిటర్న్స్ అనేది రిటర్న్ కావాలి అనే కాన్సెప్ట్ తోటి నేను స్టార్ట్ చేసినప్పుడు పెట్టుకున్న టార్గెట్ దాదాపు అది నేను రీచ్ అవుతానని అనుకుంటున్నాను. కానీ ఏంటంటే ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ వేరే వ్యాపారం పెట్టినాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బట్టల షాపే పెట్టాను. ఆ బట్టల షాపు పెట్టినప్పుడు నాకు ఒక పది లక్షల రూపాయల పెట్టుబడితో నేను పెడితే నాకేంటంటే ఆ రోజు షాప్ ఓపెనింగ్ రోజే రిటర్న్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ వ్యవసాయంలో అలా ఉండదు. వ్యవసాయంలో నేను చేసే వ్యవసాయ వ్యాపారంలో ఇదేంటంటే దాదాపు త్రీ ఇయర్స్ వెయిట్ చేయాల్సిందే హార్టికల్చర్ క్రాప్ కాబట్టి నేను దీన్ని త్రీ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకొని చేయడం జరిగింది. అలా నేను రిటర్న్స్ స్టార్ట్ చేసుకొని ఇదేంటంటే అందులో పెట్టిన పెట్టుబడి మనకి రిటర్న్ ఫర్ ఎగ్జాంపుల్ బట్టల షాప్లో అని చెప్పాను కదా, అందులో మీరు పెట్టిన పెట్టుబడి పదివే పది లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇవాళ ఒక పదివేల రూపాయలు అమ్మేసారు, మీకు అవి రిటర్న్ వచ్చేసినట్టే, అంటే అందులో లాభము మీ పెట్టుబడి. కానీ వ్యవసాయంలో మాత్రము మీ పెట్టుబడి నేను ఫైవ్ ఇయర్స్లో పెట్టుకున్నాను, కానీ వచ్చే లాభం అనేది ఇది నా దాదాపు ఈ మొక్కలు ఉన్నంత వరకు అంటే ఒక ముప్పై సంవత్సరాలు కావచ్చు, ఒక నలభై సంవత్సరాల వరకు కూడా దీని నుంచి నేను రిటర్న్స్ తీసుకోవడానికి నాకు ఉంటుంది. కాబట్టి దాని క్యాల్కులేషన్ ఎంత అనేది చెప్పనీకి లేదు, అది కొన్ని కోట్ల రూపాయల్లో ఉంటుంది. అది ఎలా అంటే మనం చేసే మేనేజ్మెంట్ మీద, అదేదో పెట్టినాం వదిలేసినాం అనేది కాకుండా దానికి చేసే పని మనం చేసి దాని నుంచి ఎన్ని విధాలుగా సంపాదించుకుంటున్నాం అనేదే ఈ వ్యవసాయ వ్యాపారం. ఇక్కడ మనము కంప్లీట్ న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఇందులో చేసే దాంట్లో కూడా మనం వాటరింగ్ మొత్తము డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇస్తాము. మనకు వాటర్ అనేది చాలా వాటర్ సోర్స్ తక్కువ. నార్మల్గా మా పక్కనే చెరువు, చెరువు కిందికే మా పొలం, అయినా కూడా మాకు వాటర్ చాలా తక్కువ. అది ఈ ఎండాకాలం వచ్చేసరికి అయితే ఇంకా ఘోరమైన సిచ్యువేషన్. బట్ ఈసారి ఏమైందంటే కాలువల ద్వారా వాటర్ రావడం వల్ల ఈసారి కొంచెము గట్టెక్కడం జరిగింది తప్ప, లేదంటే వాటర్ చాలా ఇబ్బంది మాకు.
వాటర్ సోర్స్ చాలా తక్కువ. అయితే ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే ఇస్తాం మేము. ఈ డ్రిప్ ఇరిగేషన్లో కూడా మేము ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మొక్కలకి ఫస్ట్లో కొన్ని రోజులు మాత్రం హ్యూమిక్ యాసిడ్ ఇచ్చాను. దాంతోపాటు గోకృపామృతము, అలాగే వేస్ట్ డికంపోజర్ ఇవ్వడం జరిగింది ఒక వన్ ఇయర్ వరకు. ఇంకా తర్వాత కంప్లీట్గా మానేయడం జరిగింది. జస్ట్ వాటర్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ మేనేజ్మెంట్ కూడా మొత్తం ఈ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ నేను ఒక్కనే చూసుకున్నాను. ఏంటంటే మొక్కలన్నీ ఎదిగే క్రమము, వాటికి పెట్టుబడి పెట్టి వాటి నుంచి రిటర్న్స్ రావు కాబట్టి నేను ఇంకొకరి మీద డిపెండ్ అయ్యే ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇవ్వలేము కాబట్టి. ఇంకా తర్వాత క్రమంలో ఒక వన్ ఇయర్ నుండి ఒక అబ్బాయిని పెట్టుకున్నాను. అతని నుంచి ఇంకా ఇందులో కొన్ని వర్క్స్ నేను తను ఇద్దరం కలిపి వర్క్స్ కంటిన్యూగా చేసేసుకుంటుంటాము. నా ఫామ్లో ఉన్న ఇన్ని వెరైటీస్లో ఫ్రూట్స్ మార్కెటింగ్ ఎలా చేస్తున్నానని అందరికి క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. నేను నా ఫామ్లో ఉన్న వీ మొక్కల గురించి కానీ ఫ్రూట్స్ గురించి కానీ నేను వీడియోస్ రూపంలో ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో చేస్తుంటాను aadhya exotics పేరుతోటి. నా దాంట్లో పండిన ఫ్రూట్స్ నేను వీడియో రిలీజ్ చేసిన నెక్స్ట్ మినిట్ నాకు కాల్స్ వస్తాయి. నాకేంటంటే ఉన్నాయి లిమిటెడ్ ఫ్రూట్స్ మాత్రమే, కానీ నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ చాలామంది కొరియర్ చేయమని అడుగుతుంటారు, కానీ నాకు పాసిబుల్ కాదండి. ఎందుకంటే నేను ఒక హైదరాబాద్కి అరవై కిలోమీటర్ల దూరంలో నా గ్రామము. నా గ్రామం నుంచి నేను మీకు కొరియర్ చేయాలన్నా కూడా మళ్ళీ ఒక పది కిలోమీటర్లు చే వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. ఇదంతా నాకు రిస్క్ తోటి కూడుకున్నది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో, అన్ని ఎగ్జోటిక్ ఫ్రూట్స్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికే వచ్చి తీసుకెళ్తుంటారు నా దగ్గరికి. నేను నేను చెప్పాను కదా నా వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తాను. అందులో భాగంగానే నేను పండించిన ఫ్రూట్స్ నాకు ఇష్టమున్న ధరకే నేను అమ్ముతాను. కానీ మార్కెట్లో కూడా కొన్ని రకాల ఫ్రూట్స్ దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ యాపిల్ ఉంది. ఇప్పుడు వాటర్ యాపిల్ దాంట్లో దండిగా వస్తున్నాయి ఫ్రూట్స్. అవిటిని మన హైదరాబాద్లో సూపర్ మార్కెట్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ కేజీ అట్లా అమ్ముతాను. నేను టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అమ్ముతాను. నేను చేసేదేముంది, నాకు ఉన్నది లేబర్ ఒక్కడే. నేను పండించిన ఫ్రూట్స్కు ఇంకొవరకు దానికి పెస్టిసైడ్ నేను యూజ్ చేయలేదు. నాకు పెట్టుబడి దానికి ఏంది, నా మెయింటెనెన్స్ ఒకటే నా పెట్టుబడి. కాబట్టి నేను ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్కి అమ్ముతున్నాను. అదే ఒక దళారీ వ్యవస్థను నమ్ముకుని ఆ దళారికి వంద రూపాయలకు అమ్మి ఆ దళారి తీసుకెళ్ళి ఆ సూపర్ మార్కెట్ వాళ్ళకు ఇంకెంతకో ఇచ్చి వాళ్ళు ఎనిమిది వందలకి ఇచ్చి నాకు అదంతా అవసరం లేదు. నేను ఎంతైతే ప్రకృతి నుంచి న్యాచురల్గా పండించి ఇస్తున్నానో అందులో పండిన ప్రతి ఫ్రూటు నాకు రాదు. అందులో సగం ఫ్రూట్స్ ప్రకృతికే వెళ్ళిపోతాయి. అంటే పక్షులు తిని, లేదంటే కొన్ని రాలిపోయి ప్రకృతి వైపరీత్యాల వల్ల దానికి అదే మొక్కకి ఎరువుగా మారిపోతుంది. నా దాంట్లో పెస్ ఫర్టిలైజర్ ఏమైనా యూజ్ చేస్తున్న మొక్కకి అంటే ఆ చెట్టు ఫ్రూటే ఆ చెట్టుకు ఫర్టిలైజర్ లాగా యూజ్ చేస్తున్నాను. దాంట్లో కొన్ని ఫ్రూట్స్ నేను తింటాను, కొన్ని ఫ్రూట్స్ పక్షులకు వెళ్ళిపోతే, కొన్ని ఫ్రూట్స్ నేలకు వెళ్ళిపోతే, కొన్ని ఫ్రూట్స్ అమ్ముకుంటాను. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ అలాగనే చేసుకుంటాను. నాకు నచ్చిన ధరకే నేను అమ్ముతాను ఫ్రూట్. నచ్చని క్రమంలో అదే ఫ్రూట్ను నేలకు వదిలేస్తాను తప్ప ఎవరికో ఉచితంగా ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకు అంటే చెప్పాను కదా, నాది వ్యాపారం అంతే అది.
ఇంకా నా దాంట్లో ఉన్న ఫ్రూట్స్ ఇన్ని రకాలు కాబట్టి అవి సంవత్సరం పొడవునా ఒక్కొక్కటి దాని సీజన్ క్రమంలో దాని సీజన్ బట్టి ఫ్రూటింగ్ వస్తుంది. కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నా దాంట్లో ఫ్రూట్స్ ఉంటూనే ఉంటాయి. ఆ ఉన్న ఫ్రూట్స్ని బట్టి నేను మార్కెటింగ్ చేసుకుంటూనే ఉంటాను. అయితే లాస్ట్ టైం కొంచెము నేను వెజిటేబుల్ కూడా వేద్దామని చెప్పేసి చాలా రకాల ఓల్డ్ సీడ్స్ని కొన్ని ఒక అతను చాలామంది ట్రైబల్స్ దగ్గర కలెక్ట్ చేస్తాడు సీడ్స్ని, అటువంటివి కల్టివేషన్ చేశాను. కానీ నాకు మేనేజ్ అవ్వట్లేదు. నాకున్నది ఒక్క అతను లేబరు, నేను ఇద్దరం కలిసి చేయలేము. ఎందుకంటే నాకున్న త్రీ ఏకర్స్లో దీన్ని మేనేజ్మెంట్ చేయడమే మాకు సరిపోతుంది, ఇంకా అది చేయలేకపోతున్నాం. కానీ చాలామంది కావాలని చెప్పేసి అడుగుతున్నారు, కానీ పాసిబుల్ కావట్లేదు. ఏంటంటే నాకు దీని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంటు, దీని మీద పెట్టింది ఇప్పటికీ చాలా పెట్టాను. అదేంటంటే ఒకటి, ఒకవేళ అన్ని డబ్బులు నేను బయట నుండి తెచ్చి చేస్తే మాత్రం చేయలేని వ్యాపారం ఇది. ఎందుకంటే అన్ని కోటి రూపాయలు పెట్టినాము, దానికి ఇంట్రెస్ట్ కట్టాలంటే దీని మీద అంత రిటర్న్స్ రావు. కాబట్టి వ్యవసాయంలో రిటర్న్స్ అనేటివి ఈజీగా రావు, టైం టేకెను, బట్ రిటర్న్ అనేటిది లైఫ్ టైం వస్తుంది మనకి, మన బతికినంత కాలం వస్తుంది. ఎందుకంటే నాది హార్టికల్చర్ క్రాప్ కాబట్టి దాన్ని బట్టి నేను మేనేజ్ చేసుకుంటున్నానండి. ఇప్పటికీ నాకైతే నేను పెట్టిన పెట్టుబడులు ఫార్టీ పర్సెంట్ వరకు నేను రిటర్న్ చేసుకున్నాను. నాకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఏదో ఒక ఫ్రూట్ వస్తూనే ఉంది, దాన్ని అమ్ముకుంటూనే ఉన్నాను. దాంతోపాటు నేను కొన్ని మొక్కలు అమ్ముకుంటున్నాను, దాని నుంచి రిటర్న్స్ వస్తున్నాయి. ఫామ్ విజిట్స్కి చార్జ్ చేసాను, దాని నుండి వస్తాయి. అలా కొన్ని దాని రకరకాల సోర్సెస్ ద్వారా నేను ఇన్కమ్ అనేది సమకూర్చుకుంటున్నాను.